ఇంతటి మహిమాన్వితుడైన గురుమూర్తి సామాన్యుడని తలచుట దోషం. 84 లక్షల జన్మలయందు పుట్టి పుట్టి గిట్టి గిట్టి మరల పుట్టుచున్న మనలను దగ్గరదీసి నాయనాయని సంబోధించి, ఈ దేహమే దేవాలయం, ఇందులో సూర్యచంద్రులు, అష్టదిక్పాలకులు, మండలములు, సప్తావర్ణములు, కోటి సూర్య ప్రకాశము, పంచవన్యలు ఉన్నాయని ఈ పిండాండములో అనగా ఈ శరీరములో చూడుమని సెలవిచ్చి, బ్రహ్మాండములో ప్రత్యక్షముగా పంచభూతములు, సూర్యచంద్రులు, ఎన్నో విచిత్రములు, ఎన్నో కళలు, ఎన్నో శోభాయమానముగా చూస్తున్నాము కదా, చంద్రమండలం వరకు వెళుతున్నాము కదా. అలాగే విశ్వరూపమును దర్శించిన మనము సస్వరూపమును కూడా దర్శించవలనని చెప్పి, ఏది లేనట్టి దేశము, నీవు నేను లేనట్టి ప్రదేశమును చూయించే గురుమహిమ తెలుసుకోనట్టి వారలు ఈ మనుష్య దేహము ధరించడము ఎందుకు? ప్రపంచంలో పుట్టి ఎందుకు? తిండి కొరకు, నిద్ర కొరకు, భోగము కొరకేనా? తనలో ఉన్న చైతన్య బ్రహ్మము పరమాత్మ స్వరూపమును పొందలేనిది ఎందుకు అని శ్రీ శేషమాంబ గారు చక్కనైన తత్వకీర్తన చెప్పినారు. విందామా?